ఒకటి సే ఒకటి యాక్టల్ సీ ఫిల్ ఫిల్మ్ ఇండస్ట్రీది ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తే మీరు డబ్బులే మాట్లాడాలంటే జగన్ గారి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి ఒక హీరో దగ్గర ఉన్న డబ్బులు కంటే కూడా వాళ్ళొక ఫ్యాక్టరీ తీసుకున్నాయి ఉదాహరణకి సిమెంట్ ఫ్యాక్టరీ దాని దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి ఫిల్మ్ యాక్టర్స్ ఇవన్నీ ఏంటంటే వాళ్ళ హడావిడి ఎక్కువ గోల్ ఎక్కువ అంటే సంపాదించే డబ్బులు కంపారిటివ్ నేను చెప్పే డబ్బులు సంపాదించడం నేను చెప్పట్లేదు కదా సంపాదించే డబ్బుల కంటే కూడా ఆ హడావిడి ఫ్యాజ అంటే పది లక్షల మంది జనం వచ్చారు కదా అని చెప్పి పది లక్షల కోట్లు ఉన్నాం అక్కడ సైలెంట్గా జగన్ గారి ఉండే వాళ్ళ దగ్గరే ఒక్కో లక్ష కోట్లు ఉండదు అది తేడా సో సైలెంట్గా డబ్బులు ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళందరికి నిజం అంటే నేను నిన్న మాట్లాడటం కూడా అందరితో మాట్లాడుతుంటే ఒకటే నాకు అనిపించింది డబ్బు ఇవ్వాలని చాలామందికి ఉంటుంది ఇప్పుడు లక్ష అరవై నాలుగు వేల మంది ఒక పంచాయతీరాజ్ జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి వాళ్ళు కూర్చోబెట్టి మేము ఇస్తున్నామంటే డబ్బు ఇవ్వడం ఎక్కడో పారదర్శకత ఉంది మేము ఇస్తాం ఆ డబ్బు వెళ్తుంది అది ఒక పది కోట్లు రేపు పొద్దున్న ఒక కార్పొరేట్ సంస్థ ఇచ్చినా లేదా ఒక వ్యక్తి ఇచ్చినా అది ఇల్లే ఇచ్చే డబ్బు ఆ వ్యక్తికి చేరుద్దు అనుకున్నప్పుడు చాలామంది ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నారు అలాంటి ట్రాన్స్పరెన్సీ ఒక ప్రయత్నం చేస్తున్నాం సో దానికి ఎగ్జాంపుల్ నేను ఏం చెప్పానంటే ముందు ఎఫెక్టెడ్ నాలుగు వందల పంచాయతీల్లోకి నేను నా ఒక పంచాయతీ లక్ష రూపాయల చొప్పు నేను ఇస్తాను ఇస్తే అది ఎలా ఖర్చు పెడతారో నేను చూద్దాం ఇట్స్ అ వే ఆఫ్ డొనేషన్ ఆల్సో పర్సనల్గా నేను కూడా ఇన్వాల్వ్ నా డబ్బు కూడా ఇన్వాల్వ్ అది ఎలా వెళ్తుంది సపోజ్ నేను పారిశుద్ధ పనులకి ఇది ఇవ్వాలి లేదంటే ఒక చాలా పనులు ఉంటాయి చిన్న రోడ్లు కావచ్చు పారిశుద్ధ బిల్డింగ్లు కావచ్చు లేదంటే పశువులు చచ్చిపోతే పశువులకి ఎవరన్నా సపోజ్ ఉంటాను ఒక లక్ష రూపాయలు మన ఒక పంచాయతీకి ఇస్తే ఆ పంచాయతీలో ఉదాహరణకి రెండు వందల ఇరవై పశువులు చచ్చిపోయినాయి ఈ రెండు వందల ఇరవై పశువులకి ఈ నాలుగు వందల పంచాయతీలు జరిగి పశువులే కొనండి నా బడ్జెట్ ఇది నా ఇచ్చే డబ్బు అంతా లక్ష రూపాయలు ఆ గ్రామంలో పది పశువులు చనిపోతే పది పశువులు కొనండి లేదంటే నేను ఇచ్చే లక్ష రూపాయలు ఎన్ని పశువులు వస్తాయి అన్ని పశువులు ఆ హెడ్కి వెళ్ళినప్పుడు జెన్యున్గా అది వెళ్ళింది అనుకోండి నాకు ఇచ్చే వ్యక్తికి తృప్తి ఉంటుంది అలాంటి పారదర్శకత కావాలని కోరుకున్నాం అందుకని యాక్టర్స్ ఇవన్నీ ఏమైపోయిందంటే మేబీ ఇది హడావిడి లేదంటే నేను నిజంగా చాలామంది పరిశ్రమ చాలామంది ఇచ్చారు మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు తెలుసుకుని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి బట్ ఇదేంటంటే మిగతా వాళ్ళు కూడా రావాలని నేను కోరుకున్నాను ఇది ప్రత్యేకమైన పరిస్థితులు ఇది మన నేల మన రాష్ట్రం ఇది మనం కాపాడుకోవాలి అందుకని అందరిని మరోమారు ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి విరాళాలు పంపించని మనస్ఫూర్తిగా మేము అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను జై హింద్